హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీ అందరికీ ఒక మంచి యూస్ఫుల్ టిప్స్ని అయితే చూపిస్తానండి. ఈ టిప్స్ అనేవి మీ ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే మనకేంటంటే ఇలా చిన్నపిల్లలకి స్వెటర్స్ అనేవి ఉంటాయి, పెద్దవాళ్ళకి కానీ చిన్నవాళ్ళకి కానీ ఇలా స్వెటర్స్ అనేవి వస్తూ ఉంటాయండి. మనం ఏంటంటే ఇవి ఎప్పుడూ తీయము, ఓన్లీ చలికాలం వచ్చిందంటే చలికాలం మాత్రమే తీస్తూ ఉంటాము. ఇవి ఏంటంటే సడన్గా మనం తీసేసరికి స్వెటర్స్ అనేవి ఆల్రెడీ మనం వాష్ చేసి పెడతాము, లేదే ఒకసారి అంటే మళ్ళీ ఒకవేళ ఏదైనా స్మెల్ వచ్చినా ఒకసారి వాష్ చేస్తాము. అలా కాకుండా వాష్ చేసే పని లేకుండా చక్కగా మనం ఈ టిప్ని యూజ్ చేసామంటే స్వెటర్ అనేది మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మన ఇంట్లో ఇలాంటి పౌడర్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఆ పౌడర్ని కొంచెం ఇలా తీసేసుకోండి. ఇలా తీసేసుకొని దీంట్లో కొంచెం మనకి ఇంట్లో బేకింగ్ సోడా ఉంటుంది కదండి, ఆ బేకింగ్ సోడాని ఏదైనా కొంచెం పౌడర్ని యాడ్ చేసిన తర్వాత ఈ బేకింగ్ సోడాని దీంట్లో వేసేసుకోవాలన్నమాట. మనం డైరెక్ట్గా వేసుకోకుండా చక్కగా ఈ విధంగా వేసేసుకున్నామంటే మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అయిపోయి మంచి స్మెల్ అనేది అయితే వస్తూ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే ఈ కాలంలో మనం ఎక్కువ వాష్ చేసిన స్వెటర్స్ అనేవి త్వరగా ఎండవు. మనకి ఈ కాలంలో ఎండ అనేది చాలా తక్కువగా వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు చక్కగా వాష్ చేసే పని లేకుండా చక్కగా ఈ విధంగా ట్రై చేయండి. మీకు చక్కగా చాలా బాగా యూజ్ అవుతుంది. స్వెటర్ అయితే చాలా చాలా బాగా స్మెల్ అనేది అయితే వస్తుందండి. ఈ విధంగా ట్రై చేశారంటే మొత్తం ఇలా వేసేసుకొని చక్కగా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి అంతా కూడా. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత హ్యాండ్స్కి ఒక కవర్ని ఈ విధంగా తొడిగేసుకొని ఇట్లా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోతుందో, చూసారా? చాలా నీట్గా వచ్చేస్తుందండి. చాలా స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. మనం ఏంటంటే ఈ చలికాలంలో బట్టలు ఎక్కువ ఎండకపోయినా చేసినా సరే ఇలాంటి స్మెల్లు పోగొట్టడానికి చక్కగా ఇలా వేసేసుకొని మంచిగా నీట్గా స్ప్రెడ్ చేసుకున్నామంటే మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. చూసారా, స్వెటర్ అయితే మొత్తం నీట్గా క్లీన్ అయిపోయింది. అలాగే చిన్నపిల్లల స్వెటర్ కానీ పెద్దవాళ్ళ స్వెటర్ కానీ ఎవరైనా సరే చక్కగా మనకి ఏదన్నా మంచి స్మెల్ రావాలి, మంచి బ్యాడ్ స్మెల్ పోయి మంచి స్మెల్ రావాలంటే ఈ విధంగా చేశారంటే చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. మీరు కూడా ఈ టిప్ అనేది మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అవుతుందండి. మీరు కూడా నెక్స్ట్ టైం ఈ విధంగా ట్రై చేయండి. మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ ఏమీ ఉండవు. చక్కగా ఈ విధంగా మనం ఒక మంచిగా నీట్గా చేసుకోవచ్చు అనమాట. మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి. మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఏంటంటే మా ఇలాంటి సోప్స్ అనేవి మనం ఎక్కువగా తెస్తూ ఉంటాం కదా. ఇలా తెచ్చినప్పుడు ఏంటంటే మనకి ఈ చలికాలంలో బట్టలు ఎండ అనేది మనకి చాలా తక్కువగా వస్తూ ఉంటుందండి. ఒక్కొక్కసారి బట్టలు ఎండకపోయినా అలాగే బట్టలు ఏమైనా ముక్క వాసన వచ్చేసి సెల్ఫ్లో మనం అన్ని కబోర్డ్స్లో సదురుతూ ఉంటాం కదా, అలా వచ్చినప్పుడు ఏదైనా మంచి బ్యాడ్ స్మెల్ వచ్చేసి మంచి స్మెల్ రావాలి అంటే, బ్యాడ్ స్మెల్ పోయి మంచి స్మెల్ రావాలి అంటే ఈ విధంగా ట్రై చేయండి. సోప్కి మొత్తం కూడా ఇలా లవంగాల్ని ఈ విధంగా మొత్తం పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టేసి చక్కగా మనం కబోర్డ్లో ఎక్కడైతే మన బట్టలు ఉన్నాయో, ఇదేంటంటే పియర్స్ సోపు, ఇలా మొత్తానికి లవంగాలు కుచ్చి పెట్టామంటే మంచి స్మెల్ వస్తుందండి. ఇలా బట్టలు ఎక్కడైతే మనం కబోర్డ్స్లో పెట్టుకుంటామో ఆ సోప్ బాక్స్ అనేది తీసుకెళ్ళి బట్టలలో పెట్టేసుకున్నా సరే మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి, మంచి స్మెల్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అనేది ప్రతి ఒక్కరి మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఈ చలికాలంలో మనకి బట్టలు సరిగ్గా ఎండకపోయినా ముక్క ముక్క, ఈ మధ్య వర్షాలు కూడా పడుతున్నాయి కదండి, ఆ టైంలో ఈ టిప్ అనేది అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మనకి ఏంటంటే వైట్ బట్టలు ఉంటాయండి, అవి ఏంటంటే మనం ఎక్కువగా వాష్ చేయడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటామండి. ఇది ఏంటంటే దీని మీద ఏమైనా మరకలు పడినా సరే, ఏదైనా మురికంటినా సరే, అలాగే పిల్లల స్కూల్ యూనిఫామ్ కానివ్వండి, అలాగే పెద్దవాళ్ళు వేసుకునే టీ షర్ట్స్, టవల్స్ అన్నీ వైట్ కలర్స్ మనం ఎక్కువగా నీట్గా క్లీన్ చేయకపోతే అవి చాలా నల్లగా కనబడితే ఎక్కువ శ్రమ అనేది అయితే వస్తూ ఉంటుంది అనమాట. మీకు ముందుగా నేను ఈ ప్యాంట్ మీద అంతా చూడండి ఎంత దట్టిగా ఉందో. బాయ్స్ వేసుకున్నప్పుడు ఏంటంటే ఇట్లా కాళ్ళ దగ్గర అంతా నల్లగా అయిపోతూ ఉంటుంది. దాన్ని మనం నీట్గా చాలా సింపుల్గా సులువైన పద్ధతిలో ఎలా క్లీన్ చేయాలనేది అయితే చూపిస్తున్నాను చూడండి. మనం ఏంటంటే ఇది ఏదైనా ఒక లిక్విడ్ వేసుకొని కొంచెం సర్ఫ్ను యాడ్ చేసుకున్నానండి నేను దీంట్లో. మన దగ్గర ఏంటంటే హాట్ వాటర్ ఉంటాయి కదా, చక్క బాగా మరిగే వాటర్ ఉంటాయి కదండి, ఆ మరిగే వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. నేనేంటంటే కొంచెం గోరువెచ్చని వాటరే పోసుకుంటున్నాను అనమాట. ఇలా మొత్తం గోరువెచ్చ వాటర్ వేసేసి వేడి నీళ్ళు యాడ్ చేసుకొని, ఇదేంటంటే బట్టల సోడా అనమాట. ఈ బట్టల సోడా అనేది మనకి మంచి హెల్ప్ అవుతుందండి. షాప్లో కూడా అవైలబుల్గా ఉంటుంది, షాప్లో అవైలబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మనకి ఓన్లీ బట్టలకే యాడ్ చేస్తామన్నమాట. వేడి నీళ్ళలో కొంచెం సర్ఫ్ వేసేసుకొని, లేకపోతే లిక్విడ్ కానీ ఏదైనా మీరు వాడే లిక్విడ్ కానీ వేసేసుకొని చక్కగా ఇవి ఇలా మనం పడుకునే ముందు చక్కగా ఇందులో ఈ హాట్ వాటర్లో వేసి మనం చక్కగా నిద్రపోయి మళ్ళీ పొద్దున్నే లేచి చక్కగా వాష్ చేసుకున్నామంటే దీనికి ఈ విధంగా మొత్తం అన్నీ కూడా పెట్టేసేసుకోవాలండి. చాలా ఈజీ పద్ధతి అనమాట. మీకు చూపించాను కదా ప్యాంట్కి ఎంత మరక ఉందో, ఎంత నల్లగా అయిపోయిందో. అవన్నీ మరకలు పోగొట్టాలి అంటే ఇలా మనం ఇలా ఓవర్ నైట్ నానబెట్టేసి మనం పడుకునే ముందు చక్కగా వేడి నీళ్ళలో పెట్టి కొంచెం దాంట్లో బట్టల సోడాని వేసేసి చక్కగా ఈ విధంగా నానబెట్టేసామనుకోండి, పొద్దున్నే ఇలా చేతులతో నుసివేస్తేనే మనకి నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగా చాలా చక్కగా వస్తాయండి బట్టలు కూడా చాలా నీట్గా వస్తాయి. ఈ విధంగా మీరు చేతులతోనే నిసివేసుకోండి. ఇలా మీరు చూపిస్తున్నాను, మీకు మొత్తం కూడా చూపిస్తాను.
ఫస్ట్ టైం నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ అనేది అయితే నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా మనం నీట్గా ఈ విధంగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇలా మొత్తం అంతా మనం ఏంటంటే వేడి నీళ్ళల్లో పెట్టి ఓవర్ నైట్ అలా వదిలేస్తాం కాబట్టి చక్కగా మురికి అనేది మనకి ఎక్కువ శ్రమ అనేది అయితే రానివ్వదండి. చాలా ఇలా దీనివల్ల ఏంటంటే మన టైం అనేది చాలా బాగా సేవ్ అవుతుంది. అస చక్కగా ఈ విధంగా మనం చేతులతో చూడండి ఎంత తెల్లగా వచ్చేసిందో చూపిస్తాను చూడండి. మనకంతా కూడా ఈ విధంగానే చక్కగా నీట్గా చేసేసుకొని ఒక్కసారి ఈ విధంగా వేసేసుకొని ఇలా చేసేసి దీనికి మనము ఎక్కువగా బ్రష్ కొట్టే పని కూడా లేదండి. చక్కగా ఇలా చేతుల మీదనే చక్కగా నీట్గా చేస్తే వైట్ బట్టల మీద మీకు కావాలంటే కొంచెం బ్లీచింగ్ బ్లీచింగ్ పౌడర్ ఉంటుంది కదా, అదేంటంటే లైట్గా యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ ఏంటంటే కొంతమందికి బట్టలలో బ్లీచింగ్ బ్లీచింగ్ పౌడర్ వేస్తే ఒకవేళ బ్లీచింగ్ పౌడర్ వల్ల బట్టలు చినిగిపోతాయేమో అని అయితే డౌట్ వస్తూ ఉంటుంది కదా. అలా కాకుండా చక్కగా కొంచెం వేసుకోండి, వైట్ బట్టలకి వేసినా ఏం కాదనమాట. దీనివల్ల మనకి ఏంటంటే చూడండి ఎంత తెల్లగా వచ్చేసిందో, చాలా నీట్గా వచ్చేసింది కదా. దీన్ని మనం చక్కగా ఇట్లా చాలా సులువైన పద్ధతిలో మన టైంని చాలా సేవ్ చేసుకోవచ్చు. చక్కగా ఈ విధంగా మనం మొత్తం అంతా కూడా వాష్ చేసుకొని చక్కగా వాటర్లో చక్కగా తీసేసామంటే ఎంత తెల్లగా వచ్చాయి ఫ్రెండ్స్ చూడండి, చాలా నీట్గా వచ్చేసాయి. మీకు కావాలి అనుకుంటే కొంచెం నీలి రంగు ఉంటుంది కదా, బ్లూ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బ్లూ కలర్ని పెద్దగా యూజ్ చేయనండి. ఈ విధంగా సింపుల్గా ఇంట్లోనే ఇట్లా నీట్గా క్లీన్ చేసుకున్నామంటే తెల్ల బట్టలు అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. చూడండి చాలా నీట్గా మనం ఎన్ని ఎన్ని వైట్ కలర్ బట్టలు సరే చాలా సింపుల్గా ఈ విధంగా మనం చేసుకోవచ్చు అనమాట. ఇలా వైట్ కలర్ ఎన్ని ఉన్నా మనం ఇంకా భయపడే అక్కర్లేదనమాట. చక్కగా ఇట్లా క్లీన్ చేసుకున్నామంటే చాలా తెల్లగా వచ్చేస్తాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి బయట బట్టలు బట్టల సోడా అయితే అవైలబుల్గా ఉంటుంది. చక్కగా ఇలా మొత్తం అంతా కూడా చక్కగా నీట్గా వాటర్లో తీసేసుకొని చక్కగా ఈ విధంగా చూడండి ఎంత తెల్లగా కనబడుతుందో, చాలా నీట్గా ఉన్నాయి కదా. దీన్ని చక్కగా మనం ఈ విధంగా మంచిగా వాటర్లో చక్కగా ఎంత తెల్లగా కనబడుతుందో చూడండి మీకే. ఇలా మనము ఎన్ని వాటర్ ఎన్ని అయినా సరే చక్కగా భయపడకుండా ఇలా వాష్ చేసుకోవచ్చండి. మీకు ఆఫ్టర్ చూపించాను కదా ఎంత మురికి ఉందో. ఈ విధంగా మనం తెల్లగా బట్టలను అయితే ఒక వాటర్ వేడి నీళ్ళు బాగా ఎంత వేడున్నా పర్వాలేదండి, చక్కగా ఆ వేడి నీళ్ళల్లో చక్కగా ఇలా మొత్తం అన్ని వైట్ కలర్ బట్టలు ఎన్ని మురుకున్నా సరే చక్కగా వదిలిపోతుంది అనమాట. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ టిప్ అనేది మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా టవల్స్ కానీ అలాగే వైట్ కలర్ బనీన్స్, పిల్లల డ్రెస్సెస్, మనకి స్కూల్ పిల్లలకి ఏంటంటే అన్నీ వైట్ కలరే వేస్తూ ఉంటారు. కొంచెం ఏదైనా మరకలు పడ్డా కూడా అస్సలు పోవన్నమాట. మీరు కూడా ఈ విధంగా ట్రై చేశారంటే చక్కగా నీట్గా తెల్లగా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత తెల్లగా వచ్చేసాయో. మీ అందరికీ చాలా బాగా ఈ టిప్ అనేది అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనకి ఎన్ని తెల్ల బట్టలు ఉన్నా సరే చక్కగా మనం ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి మీకు ఎంత తెల్లగా వచ్చేసాయో. ఇప్పుడు దీన్ని చక్కగా మీకు కావాలి అంటే చక్కగా నీలి రంగు ఉంటుంది కదండి, వైట్ కలర్కి వేసే బ్లూ, ఆ బ్లూని కూడా వేసేసుకోవచ్చు అనమాట. వేసిన తర్వాత చక్కగా ఇట్లా వేసిన తర్వాత ఎక్కువ లేకుండా చక్కగా ఈ విధంగా వేసేసుకున్నారంటే మనకు చూడండి ఎంత చక్కగా తెల్లగా కనపడుతున్నాయో. మీరు చక్కగా ఇలా బట్టల పైన వైట్ కలర్ మీద ఏమైనా కలర్స్ పడ్డా సరే, ఏమైనా మరకలు పడ్డా సరే చక్కగా భయపడకుండా నేను చెప్పిన టిప్ని ఫాలో అవుతూ ఈ విధంగా చేశారు అంటే మాత్రం మీకు చాలా చక్కగా మురికి అనేది అయితే పోతుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా మీరు కూడా చక్కగా నీట్గా వైట్ కలర్ అనేది అయితే వస్తాయి అనమాట. చూడండి ఎంత తెల్లగా వచ్చేసాయో. నాకైతే బాగా తెల్లగా వచ్చేసాయండి. నేను ఎక్కువ బ్రష్ కూడా కొట్టలేదనమాట. ఓవర్ నైట్ ఇలా ఉంచేసి చక్కగా ప్రెస్ చేశాను. ఇలా మంచిగా మీరు చేతులతోనే ప్రెస్ చేశాను అనమాట. ఎంత తెల్లగా వచ్చాయో చూసారా. ఈ టిప్ అనేది అయితే మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. చక్కగా వైట్ కలర్ మీద ఏది పడ్డా సరే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఈ టిప్ అనేది అయితే మీ అందరికీ నచ్చుతుందని అనుకున్నాను. నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి.